om shanti. మురళీ తారీఖు జూలై 11, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మొట్టమొదట అందరికీ తండ్రి యథార్థ పరిచయాన్నిచ్చి గీతా భగవంతుణ్ణి నిరూపించండి. అప్పుడు మీ పేరు ప్రసిద్ధమవుతుంది. ప్రశ్న: పిల్లలైన మీరు 4 యుగాల చక్రంలో తిరిగారు. ఆ పద్ధతి భక్తి మార్గంలో కూడా నడుస్తోంది. అది ఏది? జవాబు: మీరు 4 యుగాల చక్రంలో తిరిగారు. వారు అన్ని శాస్త్రాల చిత్రాలు మొదలైన వాటిని రథంలో ఉంచి నలువైపులా తిప్పుతారు. తర్వాత ఇంటికి తెచ్చి పరుండబెడతారు. బ్రాహ్మణులైన మీరు దేవతలు, క్షత్రియులుగా అవుతారు. ఈ చక్రానికి బదులుగా వారు పరిక్రమణ చేయడం ప్రారంభించారు. ఇది కూడా ఒక ఆచారమైపోయింది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. మమ్ములను భగవంతుడు చదివిస్తున్నారనే నష ఖుషీలో సదా ఉండాలి. ఏ విషయంలోనూ సంశయబుద్ధి కలవారిగా అవ్వరాదు. శుద్ధ అహంకారం ఉండాలి. రెండో పాయింట్, సూక్ష్మవతన విషయాలలో ఎక్కువ ఆసక్తిని ఉంచరాదు. ఆత్మను సతోప్రధానంగా చేసుకునేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. పరస్పరంలో సలహా తీసుకొని అందరికీ తండ్రి సత్యమైన పరిచయాన్ని ఇవ్వాలి. వరదానము: పాస్ విత్ ఆనర్గా పాస్ అయ్యేందుకు పురుషార్థం చేయు వేగాన్ని తీవ్రంగా మరియు బ్రేక్ను పవర్ఫుల్గా ఉంచుకునే యథార్థమైన యోగీ భవ. వివరణ: వర్తమాన సమయం అనుసారం పురుషార్థం చేసే వేగం తీవ్రంగా మరియు బ్రేక్ పవర్ఫుల్గా ఉండాలి. అప్పుడు చివర్లో పాస్ విత్ ఆనర్గా అవ్వగలరు. ఎందుకంటే ఆ సమయంలోని పరిస్థితులు బుద్ధిలోకి అనేక సంకల్పాలను తీసుకొచ్చేవిగా ఉంటాయి.
ఆ సమయంలో అన్ని సంకల్పాలకు అతీతంగా ఒకే సంకల్పంలో స్థితమయ్యే అభ్యాసం ఉండాలి. విస్తారంలో చెదిరిపోయిన బుద్ధిని వెంటనే అదే సమయంలో స్టాప్ చేసే అభ్యాసం ఉండాలి. స్టాప్ చేస్తూనే స్టాప్ అయిపోవాలి. ఎంత సమయం కావాలంటే అంత సమయం బుద్ధిని ఒకే సంకల్పంలో స్థితం చేయండి. ఇదే యథార్థమైన యోగం. స్లోగన్: మీరు విధేయులైన సేవకులు, అందువలన సోమర్లుగా అవ్వరాదు. సేవకులు అనగా సదా సేవలో ఉపస్థితమై ఉండువారు. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ఎలాగైతే ఇంజెక్షన్ ద్వారా రక్తంలో శక్తిని నింపుతారో అలా మీ శ్రేష్ఠ సంకల్పాలు ఇంజెక్షన్ చేసే పని చేస్తాయి. సంకల్పం ద్వారా సంకల్పంలో శక్తి రావాలి. ఇప్పుడు ఈ సేవ చాలా అవసరం. సొంత రక్షణ కొరకు కూడా శుభము మరియు శ్రేష్ఠ సంకల్పాల శక్తి మరియు నిర్భయతా శక్తి జమ చేసుకోండి. అప్పుడే అంతిమ మనోహరమైన మరియు బేహద్ కార్యంలో సహయోగులుగా అయ్యి బేహద్ విశ్వ రాజ్యాధికారులుగా అవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.